నెల్లూరు రెయిన్బో హాస్పిటల్లో ఈ నెల 18 నుండి 22 వరకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. డాక్టర్ రాజితారెడ్డి ఉచిత శ్వాసకోశ వ్యాధుల వైద్య శిబిరం, డాక్టర్ సగిలాల రామయ్య షుగర్ వ్యాధులకు సంబంధించి వైద్య శిబిరం, డాక్టర్ సతీష్ కుమార్ కిడ్నీ వ్యాధులు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. ఉచిత కన్సల్టేషన్ సేవలతో పాటు రక్త పరీక్షల ఫీజులలో 50% రాయితీ, కిడ్నీ పేషెంట్లకు అవసరమైన వారికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితంగా చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నారు.
సంబంధించి నేను చెక్ చేస్తుంటాను. రెయిన్బో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. 18వ తేదీ నుంచి 22వ తేదీ వరకు రెయిన్బో హాస్పిటల్లో ఉచిత శిబిరం జరుగుతుంది. అందులో భాగంగా కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. బ్లడ్ టెస్ట్ లో 50% డిస్కౌంట్ ఉంటుంది. ఎలర్జీ, ఆస్మా, ఊపిరితిత్తులకు సంబంధించి ఇబ్బందులు ఎవరైనా ఉండేవారు వచ్చి అవకాశాన్ని వినియోగించుకోవాలి. I'm doctor
నా పేరు డాక్టర్ బి సతీష్ కుమార్. నేను consultant urologist, andrologist, Rainbow Super Speciality Hospital, Pogathota, Nellore. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు 18 నవంబర్ 2025 మంగళవారం నుండి 22 నవంబర్ 2025 శనివారం వరకు ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్ లో భాగంగా urology department, pulmonology department, general medicine department consultant doctors patients ని ఫ్రీగా చూడడం జరుగుతుంది. సో ఈ క్యాంప్ లో భాగంగా ఒక రోగికి డాక్టర్ గారి ద్వారా ఫ్రీ కన్సల్టేషన్ అనేది చేయడం జరుగుతుంది. డాక్టర్ పేషెంట్ ని చూసి అడ్వైస్ చేసిన టెస్ట్ల మీద ఒక 50% వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్ కి ఫ్రీ అల్ట్రాసౌండ్ అబ్డమెన్ స్కాన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో, ముఖ్యంగా యూరాలజీ అంటే కిడ్నీ మరియు మూత్రకోశ సంబంధించిన వ్యాధులతో బాధపడే పేషెంట్స్ కానీ, పల్మనాలజీ డిపార్ట్మెంట్ శ్వాస సంబంధించిన ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడే పేషెంట్స్ కానీ, and general medicine department sugar, BP, general physician చూసే అన్ని సమస్యలు ఏదైతే పేషెంట్ బాధపడుతున్నారో వాళ్ళందరూ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్ మీరు అందరూ అటెండ్ అయ్యి మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని, డాక్టర్ గారి సలహాలు తీసుకొని అందరు బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.